Hi friends, welcome to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో Jonna sangati ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను ఒక బలమైన ఫుడ్ చూపిస్తాను. చాలా హెల్దీ ఫుడ్, అది Jonna sangati. ఈ సంగటి తిని మన పూర్వీకులు ఎంతో ఆరోగ్యంగా బలంగా ఉండేవారు. జొన్నల్లో ఐరన్, ఫైబర్, కాల్షియం చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మనం కూడా Jonna sangati చేసుకొని ఆరోగ్యంగా ఉందాం. చూడండి ఎలా చేయాలో, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక గ్లాసు జొన్నలు తీసుకున్నాను అనమాట. టీ గ్లాస్ తీసుకున్నాను అనమాట. జొన్నలు తెల్ల జొన్నలు తీసుకోవాలట. ఎల్లో కలర్లో ఉంటాయి, పచ్చ జొన్నలు ఉంటాయి, తెల్ల జొన్నలు ఉంటాయి. తెల్ల జొన్నలు తీసుకుంటే బాగుంటాయి అన్నమాట. ఇట్లా టీ గ్లాసు జొన్నలు తీసుకున్నాను. ఇవి కడిగి తీసుకొని వస్తాను. కడిగి తీసుకొచ్చాను. నీళ్ళు పోసి నానబెడుతున్నమాట. రాత్రి నానబెడుతున్నాను. ఉదయం చేసుకోవాలంటే, రేపు చేసుకోవాలంటే రాత్రే నానబోసుకోవాలన్నమాట. ఒక 12 గంటల సేపు బాగా నానితేనే బాగుంటాయి అన్నమాట. రాత్రే నానబోస్తున్నా, మళ్ళీ ఉదయం చేసుకోవాలి. ఇలా తడి ఉంటుంది కదా, ఈ తడి ఆరిపోయేంత వరకు ఆరబెడదాం. ఒక్క 10 నిమిషాలు చాలు. తడి ఉంటే మిక్సీ సరిగ్గా తిరగదు కదా, తడి లేకుంటే బాగా వస్తుంది. ఇట్లా ఊరికే 10 నిమిషాలు పైన తడి ఆరిపోయి, గింజ ఆరిపోకూడదు, పైన తడి ఒక్కటే ఆరిపోవాలి. ఆరబెడదాం. తడి అంతా ఆరిపోయినాయండి. అన్నీ మిక్సీకి వేసుకుని రవ్వ రవ్వగా పట్టుకుందాం. ఈ గ్లాస్తో జొన్నలు తీసుకున్నాను అనమాట. అదే గ్లాస్తో నీళ్ళు తీసుకుంటున్నాను. ఒక 5 గ్లాసులు నీళ్ళు తీసుకోవాలి. 2, 3, 4, 5 గ్లాసులు నీళ్ళు స్టవ్ మీద పెట్టుకుందాం. అర స్పూను ఉప్పు. అంతవరకు ఈ ఎసురు కాగేంత వరకు మనము క్యాప్సికమ్ పచ్చడి చేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, క్యాప్సికము, పచ్చిమిర్చి, ఒక టమాటో తీసుకున్నాను.
వేగినాయి, సిమ్లో పెట్టుకుందాం. ఇవన్నీ ఒక పక్కకు తీసుకుందాం. క్యాప్సికమ్, టమాటో, కొద్దిగా ఆయిల్ వేద్దాం. ఇది కూడా అప్పుడప్పుడు ఉడికినంత వరకు అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. రవ్వండి, ఇట్లా రవ రవ్వగా పట్టుకోవాలి. మెత్తగా పిండిలాగా పట్టుకోకూడదు, రవ రవ్వలాగా పట్టుకోవాలి. ఇది పోస్తూ కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా కలుపుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో అప్పుడప్పుడు కలుపుతుండాలి. ఉడికినాయండి. స్టవ్ బంద్ చేద్దాం. చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకుందాం. ఈ సంకటి చూద్దాం. ఇంకా సంకటి చేసేలోపు పచ్చడి కూడా అయిపోయింది మనకి. చూడండి, అడుగంటకుండా చూసుకోవాలి మనం. అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటుండాలి. మనకు కావాల్సిన నెయ్యి కూడా వేసుకోవచ్చు దీంట్లో. చూడండి, మీకు అర్థం కాకపోతే ఇట్లా పట్టుకొని చూడండి ఉడికిందా లేదా అని. రవ్వ పట్టుకుని చూస్తే మెత్తగుంటే ఉడికినట్టు అనమాట. ఇంకా కొద్దిగా ఉడకాలి. కొద్దిగా ఉడికితే ఇంకా బంద్ చేయొచ్చు. సిమ్లోనే ఉడికించుకోవాలి. ఎసురు పోసేటప్పటి నుంచి సిమ్లోనే ఉడికించుకోవాలి. ఉడికిందండి. మీకు ఇట్లా అర్థం కాకపోతే చేత్తో రవ్వను పట్టుకుని చూడండి. మెత్తగా ఉంటే రవ్వ మనకు ఉడికినట్టు అనమాట. చూడండి, మళ్ళీ చల్లారదరిసి ఇంకా దగ్గరకు వచ్చేస్తుంది. ఒక 10 నిమిషాలు ఉండిస్తే మగ్గిపోతుంది అనమాట. అట్లా స్టవ్ ఆఫ్ చేసి అట్లే ఉంచాను అనమాట. 10 నిమిషాలు అంటే బాగా మగ్గుతుంది అనమాట. ఇప్పుడు క్యాప్సికమ్ పచ్చడి చేద్దాం. ఈ పచ్చిమిర్చి, వేయించిన పచ్చిమిర్చి ఉన్నాయి కదా, మిక్సీలో వేస్తున్నా. సన్నవి 4 రెబ్బలు ఎల్లిపాయలు వేస్తున్నా. కొద్దిగా కొత్తిమీర. కొత్తిమీర వేసిన తర్వాత కొద్దిగా చింతపండు, కొంచెం ఉప్పు, మీ టేస్ట్ తగ్గట్లు ఉప్పు కారం అవంతా వేసుకోవచ్చు. ఇది మిక్సీకి వేసుకొని తీసుకొస్తాను. ఇప్పుడు ఇది మెత్తగా వేసుకున్న తర్వాత కొంచెం కచ్చాపచ్చగానే ఉంటుంది, ఇట్లా ఇలా వేసుకోవాలి. ఈ క్యాప్సికమ్ టమాటో కచ్చాపచ్చగా వేసుకొచ్చుకోవాలన్నమాట. పేస్ట్ లాగా చేయకూడదు, ఇలా వేసుకోవాలన్నమాట. పేస్ట్గా లేకుండా ఇట్లా కచ్చపచ్చగా ఉండాలన్నమాట. ఉల్లిగడ్డలు వేయని మర్చిపోయానంటే వేస్తా. ఉల్లిగడ్డలు ఒక చిన్న గడ్డ అనమాట. ఇది కూడా కొంచెం కచ్చపచ్చగా వేసుకొని రావాలి. ఇలా కచ్చపచ్చగా వేసుకోవాలి ఉల్లిగడ్డలు. ఈ క్యాప్సికమ్ చట్నీ కూడా చాలా బాగుంటుంది టేస్ట్. క్యాప్సికమ్ పచ్చడి సూపర్ ఉందండి, టేస్ట్ చాలా బాగుంది. రైస్కైనా బాగుంటుంది, చపాతీ రోటికైనా బాగుంటుంది, దోశ కానీ దేనికైనా బాగుంటుంది. ఇది కరివేపాకు పచ్చడి. రెండు పచ్చళ్ళు ఒకటేసారి చూపిస్తే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కదండి, ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇది సంకటి మగ్గిపోయింది చూడండి, బాగా దగ్గరకు వచ్చింది. చూస్తుంటేనే నోరు ఊరుతుందండి, తినాలనిపిస్తుంది. ఈ చలికి వేడివేడిగా సంకటి, కారం కారంగా పచ్చడి, పుల్ల పుల్లగా కారం కారంగా పచ్చడి, నెయ్యి అండి. ఇట్లా నెయ్యి వేసుకొని చూడండి ఎంత ఈజీగా సంకటి చేసుకోవచ్చు. సంకటి పచ్చళ్ళు పప్పు అయినా బాగుంటుందండి, గోంగూర పప్పు, గోంగూర పచ్చడి ఏదైనా బాగుంటుంది. ఇందులో నెయ్యి కూడా అంత కరిగింది చూడండి, బాగా అలా కరుగుతుంటే వేడివేడిగా చలికి టేస్ట్ బాగుంటుందండి. చూడండి ఈ ఉల్లిగడ్డలు పంట కింద పడుతుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, హెల్తీకి చాలా మంచిది జొన్నలు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఈజీగా చేసుకోవచ్చు.